హాయ్ అండి, welcome to my channel Bhuvana Gallery. ఈరోజు మురుకులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం నేను ముందుగా 2 కప్పుల బియ్యం పిండి వేసుకున్నాను, 1 కప్పు శనగపిండి వేసుకున్నానండి. వెన్న మురుకులు చేస్తున్నాను. సాల్ట్ వేసుకున్నాను కొద్దిగా రుచికి సరిపడా. తర్వాత వాము వేసుకున్నానండి. వాము వేసుకోవడం వల్ల మనకు ఆ స్మెల్ కానీ తినడానికి కానీ చాలా బాగుంటాయి. తర్వాత నల్ల నువ్వులు ఉంటాయి కదండి, సెసేమి సీడ్స్, అది వేసుకున్నాను, బ్లాక్ సెసేమి సీడ్స్. తర్వాత అయితే బటర్ తీసుకున్నాను. బటరు ఫ్రిడ్జ్లో అంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, నేను కరగబెట్టానండి. ఇలా కరగబెట్టేసుకొని వేడి వేడి ఆయిల్ అది వెన్న వేసుకున్నానండి నేను పిండిలోకి. అది వేడి వేడిదే వేసుకొని తర్వాత స్పూన్తో కలుపుకున్నాను. స్పూన్తో కలుపుకునేసి బాగా పిండి ముద్దలాగా అలా కలుపుతున్నాను. నువ్వులు వేయడం వలన బాగుంటాయండి టేస్టు. తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ అంత గట్టిగా లేకుండా అంత మెత్తగా లేకుండా సరిపడినంత నేను కలుపుకున్నాను. తర్వాత కొద్దిగా కారం వేసుకున్నాను. కారం వేయకపోయినా కూడా పర్లేదండి, నేనైతే కొద్దిగా వేసుకున్నాను మీరు కారం పొడి. తర్వాత అవి ఫ్రై చేసుకోవడానికైతే నేను ఆయిల్ అయితే ఇలా పెనంలోకి వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యేలోపు ఇది మురుకుల గొట్టం ఉంటుంది కదండి, ఆ మురుకుల గొట్టానికి నేనైతే ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఈజీగా మనకి అంటే స్ప్రెడ్ అవుతుంది. మురుకుల గొట్టంలో నుంచి ఈజీగా స్ప్రెడ్ అయితే ఇలా అవుతుంది. ఇలా పెనంలో కాగినాక తర్వాత చాలా చాలా రకాలు ఉన్నాయండి మురుకులు వేసుకోవడానికి. ఇలా నేను ప్లేట్కి అయితే ఆయిల్ అప్లై చేశాను. ఆయిల్ అప్లై చేసి ఇలా వేసుకోవచ్చు, లేదా మనకి తూట్లు తూట్ల గరిట ఉంటుంది కదండి, ఆ గరిట మీదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసాను ఫస్ట్. తర్వాత అయితే నేను అన్నీ ఇలా మామూలుగా డైరెక్ట్గా పెనంలోనే ఇది పిండానండి. ఇప్పుడైతే బాగా ఆయిల్ వేడెక్కాక తర్వాత వచ్చి సిమ్లో పెట్టి కాల్చుకోండి, లేదంటే పైన బాగా మాడిపోయినట్టుంటాయి, లోపలికైతే ఉడకవు. అందుకనేసి నేనైతే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత వచ్చి ఇది వేసినప్పుడు అయితే సిమ్లో పెట్టుకున్నానండి. ఇలా ఈ పక్క ఆ పక్క తిప్పుకుంటూ ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనకు తెలుస్తుందండి, కొంచెం ఒకటి పైకెత్తి చూస్తే ఇలా క్రిస్పీగా ఉంటుంది. కొంచెం ఇంచితే కనుక క్రిస్పీగా వస్తాయి. అప్పుడు మనకు బాగా ఫ్రై అయినట్టు అనమాట. ఈ మురుకులలో చాలా చాలా రకాలు ఉన్నాయండి. నేను అంటే యూట్యూబ్లో చాలా సెర్చ్ చేసి వాళ్ళు ఏదేదో చెప్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రాసెస్ చెప్తున్నారు. ఉద్దిపప్పు వేసి అలా ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు. సర్లే ఏదైతే అది అయింది అని నేను ట్రై చేసేసాను.
నాకు వచ్చినట్లు నేను ట్రై చేశాను. కాకపోతే బాగా వచ్చాయండి, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. నువ్వులు ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం ఎక్కువగా హైలైట్ అవే అవుతున్నాయి. కానీ తినడానికైతే చాలా బాగున్నాయండి అసలు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా నేను అయితే తర్వాత అన్నీ డైరెక్ట్గా పెనంలోనే వేసేసుకున్నాను కదా. చూడండి ఎలా ఉన్నాయో మీరే. హైలైట్ చేస్తున్న అవే సెసమ్ సీడ్స్ ఉంటాయి కదా, నువ్వులు, అవి ఎక్కువ వేసాను. చాలా ఉన్నాయి మా ఇంట్లో. నేను ఏదో లడ్డు చేద్దామని నువ్వుల లడ్డు తెచ్చుకున్నాను, అందుకనేసి ఎక్కువే వేసానండి. మా పాప కూడా చాలా ఇష్టంగా తినింది. ఒకసారి తింటే కనుక చాలా బాగున్నాయి. మా ఆయనకి కజ్జికాయలు చేయాలా మురుకులు చేయాలంటే మురుకులే చేయమన్నారు. చాలా చాలా బాగున్నాయి తినడానికైతే. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా ఉందో మీరు చెప్పండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి. Thank you for watching.